వైసీపీ నాయకుడు అంబటి మురళీకృష్ణకు చెందిన గుంటూరులోని గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కు పర్యావరణ మంత్రిత్వ శాఖ ఝలకిచ్చింది. ఆ నిర్మాణానికి గతంలో ఇచ్చిన ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ను నిలుపుదలలో పెడుతూ ఫిబ్రవరి ఇరవై ఏడున ఉత్తర్వులిచ్చింది. ఎలాంటి పనులు చేపట్టకూడదని తేల్చి చెప్పింది. అంతకుముందే రాష్ట్ర పీసీబీ అధికారులు ఈ నిర్మాణానికి అనుమతి లేదని, పనులు నిలిపివేయాలని ఆదేశిస్తూ జనవరి తొమ్మిదిన ఆదేశాలిచ్చారు. వైసీపీ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని నిబంధనల్ని పట్టించుకోకుండా గుంటూరులోని గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ నిర్మాణం చేపట్టిన వైసీపీ నేత అంబటి మురళీకృష్ణకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పటికే గుంటూరు నగరపాలక సంస్థ స్టాప్ ఆర్డర్ ధిక్కరించి ఓ ప్లాట్ పనులు పూర్తి చేసి గృహప్రవేశం చేయించడం వివాదాస్పదం కాగా, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు నిర్మాణ సంస్థపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదిక పంపారు. ఈ ఘటన మరవకముందే పర్యావరణ మంత్రిత్వ శాఖ తన అనుమతులను నిలుపుదలలో పెడుతూ ఉత్తర్వులివ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇరవై వేల చదరపు మీటర్లకు పైబడిన స్థలంలో ఏ నిర్మాణం చేపట్టాలన్నా దానికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి తీసుకోవాలి. పర్యావరణాన్ని కాపాడతామని, నిబంధనలు అనుసరించి నిర్మాణం చేపడతామని, నిర్మాణ ప్రదేశంలో పచ్చదనం పెంచుతామని హామీ ఇవ్వాలి. ఆ తర్వాత వాటి అమలుపై ప్రతి ఆరు నెలలకోసారి ప్రాజెక్టు పురోగతి నివేదికను పర్యావరణ మంత్రిత్వ శాఖకు అందజేయాలి. కానీ గ్రీన్ గ్రేస్ విషయంలో నిర్మాణదారుడు ఈ వివరాలేవీ సమర్పించలేదు. రాష్ట్ర వాయు కాలుష్య మండలి నుంచి సీటీఈ అనుమతి పొందకుండా నిర్మాణం చేస్తున్నారని State Level Environment Impact Assessment Authority గుర్తించి ఓ నివేదికను కేంద్రానికి పంపింది. దాన్ని అనుసరించి కేంద్రం తాజాగా చర్యలకు ఉపక్రమించింది. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ పొందాక పీసీబీ అధికారుల నుంచి సీటీఈ పర్మిషన్ తీసుకుని పనులు ప్రారంభించాల్సి ఉండగా, అదేం లేకుండా నిర్మాణం చేపట్టడాన్ని ఉల్లంఘనగా భావించింది. ప్రతి ఆరు నెలలకోసారి ప్రాజెక్టు పురోగతి నివేదికలు ఇవ్వటాన్ని విస్మరించడం వంటివి తీవ్రంగా పరిగణించి అనుమతులను నిలుపుదలలో పెడుతున్నామని ఉత్తర్వుల్లో పేర్కొంది.